హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నాను అయితే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే బెండకాయ వెల్లుల్లి కారం అయితే చేస్తున్నాను. నేను ఇప్పుడు చాలా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాం, పదండి వంట చేసుకుందాం. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, పుట్నాలు, పల్లీలు ఇవన్నీ అయితే ఫ్రై చేసుకుందాం. టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత అయితే ఆయిల్ వీటెక్కిన తర్వాత ఎండుమిర్చి అన్నీ వేసుకున్నాను. వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నా. మొత్తం ఫ్రై అయిపోయాయి కదా, కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక ఫ్రై చేశాను కదా, అది మిక్సీ అయితే పట్టుకుని కొంచెం వాటర్ అయితే కలుపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టఫ్ రెడీ అయిపోయింది కదా. స్టఫ్ అయితే ఇదిగో బెండకాయలకి అయితే పెట్టుకున్నాను, ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని తాలింపులు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక అయితే వేసుకుందాము. చాలా ఉడికొచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, ఫ్రై అయితే వేసేసుకుందాం. మొత్తం అన్ని చూడండి, మొత్తం అన్ని అయితే ఇలా పెట్టేసుకున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మన బెండకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఒక మంట తగిలించి అయితే కట్టేసుకుందాం. దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందాం, పైన వేసుకున్నాను. బెండకాయలు ఉప్పు తగలాలి కదా, అందుకని. చూడండి, మన వెల్లుల్లి బెండకాయ ఫ్రై అయితే ఇదిగో రెడీ అయిపోయింది. వీడియోస్ ఒక లైక్ చేయండి. మా వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో చూడాలి. ఈరోజు కొత్త వంటకం కదా.